పల్నాడు జిల్లా నర్సరావుపేటలో చిత్రాలయ సెంటర్లో సిపిఐ ఆధ్వర్యంలో నిరసన జరిగింది. విశాఖ ఉక్కు ప్రైవేటు కారణాలను ఆపాలని సిపిఐ నాయకులు డిమాండ్ చేశారు. అనంతరం సిపిఐ నాయకుడు కాస రాంబాబు మాట్లాడుతూ విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేయాలని చూస్తున్న ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉండటం సిగ్గుచేటని, అధికారంలో ఉన్న నరేంద్ర మోదీ కేంద్ర సంస్థలను ప్రైవేటుకు అప్పజెప్పేందుకు కంకణం కట్టుకున్నారని అన్నారు.
విశాఖ ఉక్కుని కాపాడుకుందామని చెప్పి 32 మంది బలిదానం చేసి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని స్థాపిస్తే, నేడు కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మాలని కంకణం కట్టుకుంది. దానికి వ్యతిరేకంగా రైతు సంఘాలు, కార్మిక సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా నిరసన తెలియజేయడం జరిగింది. ఈరోజు విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం 1000 రోజులు పైగా ఈరోజు దీక్షలు కొనసాగిస్తూ ఉన్నారు. ఏమాత్రం కూడా కేంద్ర ప్రభుత్వానికి సిగ్గు ఎగ్గు లేకుండా ఉన్నటువంటి ఒకే ఒక్క భారీ పరిశ్రమ అయినటువంటి విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మాలని చూస్తుంది. దాన్ని ఏఐటీసీగా, కార్మిక సంఘాలుగా పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.